అయితే పౌలయ్య గారు ఇక్కడ రాస్తున్నటువంటి మాట ఏంటంటే, నాకేవైతే లాభకరములైనాయో, నేను ఏదైతే నాకు సమకూర్చుకుంటా ఉన్నాయో, నేనేదైతే ప్లస్గా నేను అనుభవిస్తా ఉన్నానో అవేమీ నాకొద్దు, కానీ సమస్తాన్ని నేను నష్టపరుచుకొని పెంటతో సమానంగా ఎంచుకున్నాను. నా యందు ఈసారి నుంచి బ్రతికేది ఎవరి కోసం బ్రతుకుతున్నాను నేను? క్రీస్తు కొరకు మాత్రమే. హల్లెలూయా. ఎలాగ అప్పగించుకోవాలో తెలుసా? నీకేవైతే లాభాలు ఉన్నాయో, నీకేవైతే మంచిగా ఉన్నాయో, నువ్వేదైతే సంతోషంగా అనుభవిస్తా ఉన్నావో, నువ్వేదైతే నాకు ఇది చాలులే అనుకుంటూ బ్రతుకుతా ఉన్నావో, ఏదైతే నీకు ప్లస్ అవుతుందో దాన్ని దేవుని కొరకు అప్పగించుకున్నప్పుడు మాత్రమే దేవుడు మన జీవితంలో కార్యం చేస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఏం చేస్తాడండి? పౌలయ్య గారిని హింసకుడుగా ఉన్నప్పుడు దగ్గర నుంచి ప్రార్థన చేసే పరుడుగా చే తీసుకొచ్చిన దాకా మీరు చూడలేదా? మారా వంటి ఆ యొక్క చేదైన స్థలముల నుంచి మధురమైన స్థలాల్లోకి నడిపించింది మీరు చూడలేదా? బైబిల్ గ్రంథంలో ఎక్కడా లేదా? అయితే మన దేవుడు ఎలాంటి వాడు తెలుసా? నువ్వు ఎలాంటి వారివైనా, మీరు ఎలాంటి వారైనా, నేను ఎలాంటి వారినైనా ప్రతి ఒక్కరూ కూడా ఆయనకు అప్పగించుకుంటే ఆయన మన జీవితంలో కార్యం చేయనుగాక. చప్పట్లు కొడతారా? అయితే ఇప్పుడు మనం చెబుతా ఉంటాం చాలా సాక్ష్యాలు, దేవుడు నా జీవితంలో ఈ కార్యం చేసిందమ్మా, దేవుడు నా జీవితంలో సావు బతుకుల నుంచి నన్ను బయటికి తీసుకొచ్చాడు, యాక్సిడెంట్ అయింది కాపాడాడు అని చాలా సాక్ష్యాలు చెప్తా ఉంటాం. అది కాదు మన సాక్ష్యం. మన సాక్ష్యం ఏంటో తెలుసా? నువ్వు యేసయ్య కోసం ఏం విడిచిపెట్టావో అది నీ సాక్ష్యం. నువ్వు యేసయ్య కోసం ఏం పని చేసావో అది నీ సాక్ష్యం. యేసయ్య కొరకు నువ్వు ఎలా బ్రతికేది అనేది అనేది నీ సాక్ష్యం.